హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, two top quality భీమవరం రిచ్ వాటానికి సంబంధించినటువంటి ఒక మూడు పట్టాపుంజుల యొక్క సమాచారం మేము ముందుకు తీసుకురావడం జరిగింది. దీనిలో పడుతున్న సేతువ ఎత్తు వచ్చి ఇరవై రెండున్నర, బరువు విషయానికి వస్తే మూడు కేజీలు, వయసు విషయానికి వస్తే పది నెలల వయసు గల పట్టా పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ధర విషయానికి వస్తే పదివేల రూపాయలుగా చెప్పారు. ఇవన్నీ టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన పుంజులుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. చూడొచ్చు, క్వాలిటీలు కూడా బాగున్నాయి ఫ్రెండ్స్, టూ టాప్ క్వాలిటీలు. దీనిలో పడే పచ్చకాకి ఎత్తు వచ్చి ఇరవై మూడు, బరువు విషయానికి వస్తే మూడు కేజీలు, వయసు విషయానికి వస్తే పదకొండు నెలలుగా చెప్పడం జరిగింది. ధర విషయానికి వస్తే పదివేల రూపాయలుగా చెప్పారు. బ్రదరు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. బల్క్లో తీసుకున్న వారికి డిస్కౌంట్ కూడా ఇస్తానని చెప్పారు. దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే గుంటూరు జిల్లా నల్లపాడుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. దీనిలో ఒకటి మూడో పుంజు వచ్చేసి గేరువా. దీని ఎత్తు వచ్చి ఇరవై మూడు, బరువు విషయానికి వస్తే మూడు కేజీలు, వయసు విషయానికి వస్తే పది నెలల వయసు గల పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ధర విషయానికి వస్తే పదివేల రూపాయలుగా చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని తీసుకోగలరు. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.